Hi guys, welcome back to my channel. This is me Sravani. ఈరోజు మేము ఈవినింగ్ స్నాక్స్ కోసము కజ్జికాయలు చేసుకుంటున్నాం. ఎలా చేయాలో చూపిస్తాను. Let's go. కజ్జికాయలకి preparation చాలా ఉంటుంది. సో ఇనిషియల్లీ నేను కొబ్బరి ఫిల్లింగ్ చేస్తున్నాం కాబట్టి మేము రెండు కోకోనట్ షెల్స్ని తీసుకుంటున్నాను గ్రేట్ చేసుకోవడానికి. సో గ్రేట్ చేస్తున్నప్పుడు సైజు ఎంత ఉంటే సరిపోతుంది. కొంతమంది చాలా పెద్దగా గ్రేట్ చేస్తారు, అంత అవసరం లేదు, చిన్నగా చేస్తే సరిపోతుంది. గ్రేట్ చేసేదానికి చాలా పేషెన్స్ ఉండాలి, జాగ్రత్తగా చేయండి, వేళ్ళు అందుకు కోసుకుంటాయి. లైట్గా చేస్తే చాలా చిన్న గ్రేట్ పీసెస్ వస్తాయి, ఫోర్స్ ఎక్కువ పెట్టి చేస్తే పెద్ద పీసెస్ వస్తాయి. మనకు చిన్నవి సరిపోతాయి కాబట్టి అంత ఫోర్స్ పెట్టట్లేదు నేను. ఈ కోకోనట్ షెల్స్ కూడా డిఫరెంట్ టైప్స్ ఉంటాయి. మేమైతే black colour coconut shell use చేస్తాం జనరల్గా. ఈ గ్రేట్ చేయడమే అన్ని దానికంటే డిఫికల్ట్ టాస్క్, మిగతా అంతా చాలా ఈజీగానే అయిపోతుంది. నా గ్రేటింగ్ అయిపోయింది. ఇది వన్ ఒక ఒక షెల్ ఇది ఇది మొత్తం. సో మొత్తం ఎంత వచ్చింది. నెక్స్ట్ ఏంటో చూపిస్తూ పిండిని రెడీ చేసుకోవడానికి ఒక హాఫ్ కేజీ సూజీ రవ్వ తీసుకున్నాము. మార్కెట్లో ఈజీగా అవైలబుల్ ఉంటుంది సూజీ రవ్వ అని అడిగితే, ఆన్లైన్లో కూడా అవైలబుల్ ఉంటుంది. సో నెక్స్ట్ మనం దీంట్లోకి కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను, చాలా లైట్గా కొంచెం కొంచెం ఆయిల్ ఇంకా వాటర్ వేసుకొని చపాతీ బ్యాటర్ లాగా మిక్స్ చేసుకోవాలి. చాలా లైట్గా ఆయిల్ వేసాం, ఇప్పుడు మిక్స్ చేస్తున్నా. సో ఆయిల్ సాల్ట్ని అంతా మిక్స్ చేసుకున్నాక వాటర్ తీసుకొని కొంచెం కొంచెం ఫస్ట్ ఈ బ్యాటర్ రెడీ చేసుకుంటే ఇది కొంచెం నానడానికి టైం పడుతుంది. అది నానే లోపల మనం మిగతా అన్ని ప్రాసెస్ చేసుకోవచ్చు, లైక్ జాగరీ గ్రైండ్ చేసుకోవడం, క్యాషూ నట్స్ రెడీ చేసుకోవడం, ఇలాంటివన్నీ చాలా ఈజీయే. మేము ప్రతి ఫంక్షన్స్కి కానీ లేకపోతే ఏదైనా ఫెస్టివల్ వస్తే ఇలా కజ్జికాయలు చేసుకుంటూ ఉంటాము. లోపల ఫిల్లింగ్ చాలా డిఫరెంట్ టైప్స్ ఉంటాయి. ఇవాళ మేము జాగరీతో చేస్తున్నాము. ఇంకా మనము చనాదాలు, రోస్టెడ్ చనాదాలు పప్పులు ఉంటాయి కదా, పుట్నాలు, వాటితో కూడా చేస్తాము. ఇంకా కొంతమంది ఓన్లీ కోకోనట్ కొంచెం షుగర్తో చేస్తారు. మేము కొంచెం హెల్తీగా ఉండాలని జాగరీ యూస్ చేస్తున్నాం. దీనికి కొంచెం ఆయిల్ ఎక్కువనే వేసుకోవాలి, సాఫ్ట్గా రావాలి కదా do, so oil కొంచెం ఎక్కువనే వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మీ స్ట్రెంత్ అంతా పెట్టండి, పొద్దున్న తిని ఉంటారు కదా. నేనైతే పొద్దున్న ఉప్మా తిన్నాను, నా స్ట్రెంత్ ఇంతే ఉంది. ఇది రవ్వలా ఉంటుంది కదా, సో కొంచెం నానితే ఏమవుతుందంటే మంచి డోలా తయారవుతుంది. సో మనం చపాతీలాగా రోల్ చేసుకోవచ్చు. మమ్మీస్కి అందరికీ ఈజీ బ్రేక్ఫాస్ట్ కదా ఉప్మా. సో మా ఇంట్లో కూడా ఉప్మా తినకపోతే అంతే. ఎనర్జీ అంతా యూస్ చేయండి.
Come on, you can do it. So ఇలా మ్యాషీగా అయిపోయింది వర్క్ చేసుకోవాలి. కంటిన్యూస్గా ఇట్లా మిక్స్ చేస్తుంటే అప్పుడు ఒక మంచి డోలా తయారవుతుంది. కాసేపు దీనికి రెస్ట్ ఇవ్వాలి. నాకు ఎన్ని గ్లాస్ వాటర్ పట్టాయి హాఫ్ కేజీ రవ్వకి. సో ఇది మొత్తం ఇలా రెడీ చేసుకున్నాక ఒక టూ అవర్స్ ఇలాగే వదిలేయాలి. రవ్వ కదా, కొంచెం రెస్ట్ ఇస్తే మంచి సాఫ్ట్గా అవుతుంది. పిండి తడి పెట్టుకున్న తర్వాత నెక్స్ట్ ఇప్పుడు నేను ఈ జాగిరి, మేము ఈ జాగిరి యూజ్ చేస్తాం. ఇది నేను తురుముకుంటున్నాను ఇప్పుడు. ఇలా నైఫ్ తీసుకొని ఇలా అంటే ఈజీగా వచ్చేస్తుంది. ఇలా చేసినప్పుడు ఏమవుతుందంటే పుట్నాలు ఇవి రెండు కలిపి మిక్సీకి వేస్తామన్నమాట. సో ఆ మిక్సీకి ఇలా అనుకున్నప్పుడు ఇది ఇలా ఫ్లేక్స్ లాగా పడిపోతే మిక్సర్ పోకుండా ఉంటుంది. సో ఈజీ ప్రాసెస్, జస్ట్ ఇలా నైఫ్ పెట్టి ఇలా అంటే వచ్చేస్తుంది. కొందరు దీన్ని గ్రైండ్ చేయడానికి ఏదైనా పెద్ద హెవీ ఆబ్జెక్ట్ యూజ్ చేసి దాని మీద కొడుతూ ఉంటారు కదా. సో అది లేకుండా ఇలా నైఫ్తో అంటే మిక్సర్ పోకుండా ఉంటుంది, ఇది ఈజీగా వచ్చేస్తుంది. ఇలా హోప్ మీకు కనిపిస్తుంది అనుకుంటా. ఇలా ఫ్లేక్స్ లాగా వస్తుంది నైఫ్తో చేసుకుంటే. రీసెంట్గా అన్ని సూపర్ మార్కెట్స్లో గ్రైండ్ చేసిన జాగరీ పౌడర్ అలాగే దొరికేస్తుంది, అది కూడా యూజ్ చేసుకోవచ్చు. ఏదైనా ఇలా గ్రైండ్ చేసుకొని ఇలా పుట్నాలు దాంట్లోకి ఈజీగా మిక్స్ అయ్యేది ఉంటే బాగుంటుంది. చాలా ఈజీగా చేసుకోవచ్చు, విత్ ఇన్ మినిట్స్లో ఇది ఈజీగా అయిపోతుంది. గైస్, నెక్స్ట్ స్టెప్ వచ్చేసి నేను పుట్నాల పప్పుని గ్రైండ్ చేసుకుంటున్నాను. సో గైస్, ఇవి ఒక కేజీ పుట్నాల పప్పు. ఇందులో నేను ఇలాచి వేసాను, ఒకటేసారి రెండు గ్రైండ్ చేసుకోవడానికి. ఫస్ట్ ఇవి గ్రైండ్ చేసుకొని దీన్ని జల్లెడ పట్టుకున్న తర్వాత జాగిరి కూడా వేసి రెండు కలిపి మిక్స్ చేస్తాను. ఇది ఓన్లీ పుట్నాల పొడి గ్రైండ్ చేసుకున్నాను. ఇప్పుడు దీన్ని జల్లెడ పట్టుకుంటున్నాను. ఇలా మొత్తం కేజీ అంతా పుట్నాల పొడి చేసుకోవాలి. అయిపోయిందంతా మళ్ళీ వేసుకుంటాను. ఇప్పుడు పుట్నాల పప్పు అంతా గ్రైండ్ చేసుకొని జల్లెడ పట్టుకున్నాను. ఇప్పుడు పుట్నాల పప్పు జాగరి రెండు కలిపి గ్రైండ్ చేసుకున్నాను. సో ఇప్పుడు ఈ పుట్నాల పప్పు కొంచెం, ఈ జాగరి కొంచెం, రెండు కలిపి గ్రైండ్ చేసుకోవాలి. సో అంతా ఇంకా సేవ్ చేసుకున్నాక మన పొడి రెడీ అయిపోయింది. ఇప్పుడు తర్వాత నేను క్యాషూ నట్స్ని పీసెస్గా చేసుకుంటున్నాను. ఒక ఎయిట్ పీసెస్గా చేసుకుంటాను. నెక్స్ట్ ఇంకా స్టవ్ వెలిగించి ఈ నెయ్యి యూస్ చేస్తున్నాం క్యాషూ నట్స్ అవి డ్రై ఫ్రై చేసుకోవడానికి. సో ఇది హోమ్ మేడ్ గీ. ఇది ఎలా తయారు చేసుకోవాలో కావాలంటే కమెంట్ చేయండి. సో ఇప్పుడు ఇంకా ఈ నెయ్యి హీట్ అయిపోయిన తర్వాత క్యాషూ నట్స్ ఫ్రై చేస్తున్నాను.
కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేస్తాను. సో నెక్స్ట్ ఈ కోకోనట్ కూడా గ్రేట్ చేసుకుంది వేసేసి అన్నీ ఫ్రై చేసేసి, ఫ్రై చేసింది మొత్తం మనం ఇందాక గ్రైండ్ చేసుకున్నాం కదా జాగరి ఇంకా పుట్నాలు పప్పులు, సో దాంతో వేసేస్తాం ఈ నెయ్యితో సహా. మంచి స్మెల్ వస్తుంది. సో ఇలా ఫ్రై చేసుకునేది చూసారా, మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చింది. సో ఇవన్నీ కలిపి ఈ మిశ్రమంలో వేసేద్దాం మొత్తం నెయ్యితో సహా. ఇప్పుడు ఈ దీన్ని మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. సో జాగరీ వద్దు, మేము షుగర్తోనే చేసుకుంటాము, మాకు షుగర్ అయితేనే ఇష్టము అని అనుకుంటే జాగరీని రీప్లేస్ చేసి షుగర్ వేసుకోవచ్చు. రెండు ఏ టేస్ట్ ఆ టేస్ట్ చాలా బాగుంటాయి. అసలు దీంట్లో నెయ్యి పడితేనే దాని టేస్ట్ చాలా బాగుంటుంది. సో ఇప్పుడు ఈ మిశ్రమాన్ని అంతా బాగా కలిపేశాను. నెక్స్ట్ ఇప్పుడు మనము వేయించుకున్న నువ్వులు వేసుకుంటే మధ్యలో తగులుతూ ఉంటే తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. సో మనం వేయించిన నువ్వులు, మనం బ్లాక్ కలర్ నువ్వులు వేసాం ఇక్కడ. మీకు ఇవి దొరకకపోతే వైట్ కలర్ కూడా వేసుకోవచ్చు నువ్వులు. అంతే, మన ఈ స్టఫింగ్ రెడీ అయిపోయింది. మొత్తం ఇది మిశ్రమం రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు దీని టేస్ట్ ఎలా ఉంటుందో చూద్దాం. సూపర్ టేస్టీగా ఉంది. నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూద్దాం. నెక్స్ట్ ఇలా మనం do prepare చేసుకున్న స్మాల్ బాల్స్ చేసుకొని మైదాలో ముంచుకొని పూరిలాగా, జస్ట్ లైక్ that. And ఈ అచ్చు ఉంటుంది, కజ్జికాయల అచ్చు అని దొరుకుతుంది మార్కెట్లో. దాన్ని మీద వేసుకొని మనం ప్రిపేర్ చేసుకున్న స్టఫింగ్ ఒక స్పూన్ వేసుకుంటున్నాను. ఇది ఎడ్జెస్లో పడకుండా కొంచెం లోపలికి వేసుకుంటే మనం ప్రెస్ చేసుకున్నప్పుడు నీట్గా ప్రెస్ అవుతుంది, కజ్జికాయ షేప్ వస్తుంది. లేకపోతే అప్పుడు వైట్స్ అంతా ఓపెన్ అయిపోతుంది, ఆయిల్లో వేసినప్పుడు ఆయిల్ అంతా పోతుంది. సో దీన్ని బాగా ఇలా మధ్యలోకి ప్రెస్ చేసుకుంటే బయటికి రాదు. వాటర్లో మన ఫింగర్ డిప్ చేసుకొని సైడ్ అంతా అప్లై చేసుకోవాలి నీట్గా స్టిక్ అవ్వడానికి. ఒకసారి ఇలా లోపలంతా వేసుకొని ప్రెస్ చేసి ఇలా అన్ని ఎక్స్ట్రాస్ అంతా తీసేయాలి.
సో అప్పుడు ఇంక ఇది ఓపెన్ చేసి ఇలా ఉంటే మన కజ్జికాయలు రెడీ. ఇలా అన్నీ రెడీ చేసుకుంటాను. ఒకటి మీకు చూపించడానికి నేను చేశాను, మిగతా మా మమ్మీ చేస్తుంది. సో గైజ్, ఇలా అన్నీ రెడీ చేసుకోవాలి. ఇలా అన్నీ రెడీ చేసుకున్నాక ఇంకా డీప్ ఫ్రై చేసుకోవడమే. డీప్ ఫ్రై ఇలా లైట్ కలర్లో వస్తే సరిపోతుంది. సిమ్లో పెట్టుకొని కొంచెం అటు ఇటు లైట్గా. ఈ రవ్వ అంతగా డీప్ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, చపాతీ అంత డీప్ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, చపాతీ పిండిలాగా. సో మన టేస్టీ టేస్టీ కజ్జికాయలు రెడీ. నేను టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాను.
Soft and sweet.
చాలా సాఫ్ట్గా, లోపల ఫిల్లింగ్ కూడా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చాయో కమెంట్ చేయండి. బాయ్.